ఆకాశంలో గద్ద తిరుగుతోంది, నేల మీద కోడి తన పిల్లల్ని పెట్టుకొని తిరుగుతోంది. ఆ గద్ద యొక్క ప్రభావం ఎంత వేగంగా ఉంటుందనంటే రెప్పపాటులో కిందకు వచ్చి కోడి పిల్లల్ని ఎత్తుకొని పోతుంది. ఆ గద్ద యొక్క ప్రభావం ఎప్పుడైతే కనబడిందో కోడి ఏం చేస్తుంది అంటే ఒక రకమైన కోతకు వస్తుంది, పిల్లలకి ఒక రకమైన అరుపు అరుస్తుంది కోడి. అది ఎప్పుడైతే అరిచిందో ఈ పిల్లలన్నీ ఏం చేస్తే వచ్చేసి ఆ తల్లి రెక్కల చోటును దాక్కుంటాయి. ఇక కోడి ఎప్పుడైతే రెక్కలు చాపి బిడ్డలను కప్పిందో ఈ గద్దకి ఆ పిల్లలు కనపడవు, అది వెళ్ళిపోద్ది. అలాగే ఈ శ్రమలలో నువ్వేం చేయాలనంటే మనుషుల చోటుకు వెళ్ళి దక్కువద్దు, మనుషుల నీడకు వెళ్ళి సహాయం చేయమని అడగొద్దు. మనుషులు నమ్ముకున్నావా అది వ్యర్థమైపోతుంది. అప్పుడు నువ్వు అంటావు, ఎందుకో నేను అనవసరంగా వాళ్ళని నమ్మి వెళ్ళాను కానీ నిండా మునిగిపోయా అనే మాట నీ నోటి వెంట రాకుండా ఉండాలంటే ఈరోజు నువ్వు దేవుని దగ్గరకు వచ్చావే, ఎప్పుడు దేవుని దగ్గరికే రా, ఎప్పుడు దేవునితోనే ఉండు. అప్పుడు ఆయన నిన్ను కోడి తన పిల్లలను రెక్కల చోటును దాచినట్లుగానే జీవము కలిగిన దేవుడు సమస్తమైన శత్రు సమూహములకు నీవు చిక్కకుండా, రోగం ఒక శత్రువు, అవమానం ఒక శత్రువు, నింద ఒక శత్రువు, వింటున్నావా? ఆర్థిక సమస్య ఒక శత్రువు, మనుషులు అనే రూపంలో శత్రువులు, అబ్బా మానసికంగా ఇబ్బందులనే శత్రువులు, ఇన్ని రకాల గుంపుల నుండి నిన్ను కాపాడడానికి దేవుడు తన రెక్కల చోటును భద్రపరుస్తాడు.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
ఆత్మకూరులో డిసెంబర్ ఐదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు.
రేపల్లెలో డిసెంబర్ ఐదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మత్స్యకార భవన్, బస్టాండ్ ప్రక్కన, రేపల్లె. మిర్యాలగూడలో డిసెంబర్ ఏడవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ. Addada లో డిసెంబర్ ఎనిమిదవ తేదీ ఆదివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada. ఒంగోలులో డిసెంబర్ తొమ్మిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండ్ దగ్గర, ఒంగోలు. నెల్లూరులో డిసెంబర్ పదియవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. నంద్యాలలో డిసెంబర్ పదకొండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
కర్నూలులో డిసెంబర్ పన్నెండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజ్ థియేటర్ ఎదురుగా, ఆర్ఎస్ రోడ్, కర్నూలు. గుంటూరులో డిసెంబర్ పదిహేనవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Brodipet, Guntur. తాడేపల్లిగూడెంలో డిసెంబర్ పదహారవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
డోన్లో డిసెంబర్ పదహారవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ ఎదురుగా, డోన్.
విశాఖపట్నంలో డిసెంబర్ పదిహేడవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం. కాకినాడలో డిసెంబర్ పద్దెనిమిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. పాలకొల్లులో డిసెంబర్ పంతొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు.
పెద్దడోర్నాలలో డిసెంబర్ పంతొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్దడోర్నాల.
పెరవలిలో డిసెంబర్ ఇరవైవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, గవళ్లపాలెం, ముక్కాముల రోడ్, పెరవలి మండలం, తూర్పు గోదావరి జిల్లా.
మాచర్లలో డిసెంబర్ ఇరవై ఒకటవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, పల్నాడు జిల్లా.
ఖమ్మంలో డిసెంబర్ ఇరవై మూడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం.
అనంతపురంలో డిసెంబర్ ఇరవై మూడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.
ఈ సహోదరుడు కొవ్వూరు నుంచి రావడం జరిగింది. వీరి పేరు నరసింహులు గారు. వీరికి యాక్సిడెంట్ అయినప్పుడు మోకాళ్ళ దగ్గర ఫ్రాక్చర్ అయిందనమాట. అది కాస్త ఏమైందంటే ఆ బోనుకు సంబంధించి టీబీలోనికి దింపడం జరిగింది. అలాంటి పరిస్థితుల్లో మందులు వాడుతూ ఎంతో దయనీయమైనటువంటి పరిస్థితి వీరు ఎదుర్కొంటూ ఉన్నారు. అయితే దైవజనులు Kreesthu Rayabari గారు నెల్లూరు పట్టణం వస్తున్నారు, ఆ పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగుతూ ఉందని చెప్పేసి తెలుసుకుని వాకర్ సహాయంతో వీరు రెండు నెలలు ఇక్కడికి రావడం జరిగింది.
రెండు నెలలు వచ్చి దైవజనులు Kreesthu Rayabari గారి చేత ఆ యొక్క తైలములతో అభిషేకించబడి వారిచ్చిన అంజూర ఫలాన్ని విశ్వాసంతో భుజించిన తర్వాత ఇప్పుడు నాకు వాకర్ సహాయం లేకుండానే నేను లేచి తిరగలుగుతూ ఉన్నాను. నాకున్నటువంటి ఆ యొక్క బోనుకు సంబంధించినటువంటి టీబీ కూడా తగ్గిపోయింది. నేను లేచి తిరగలుగుతున్నాను. కనీసం కుర్చీలో కూడా సరిగ్గా కూర్చోలేను, మెట్లు ఎక్కలేనటువంటి పరిస్థితి నేను గతంలో ఎదుర్కొనేవాడిని. కానీ ఇక్కడకు వచ్చి మోకాళ్ళు వేసి దేవునికి ప్రార్థన చేసుకుంటున్నాను. అంతగా దేవుడు నా మోకాళ్ళలో బలాన్ని, శక్తిని దయచేశాడని చెప్పేసి నరసింహులు గారు సాక్ష్యం ఇస్తూ ఉన్నారు. కొవ్వూరు నుంచి మన మధ్యకు వచ్చి చప్పట్లు కొట్టి ప్రభువుని కనపరుద్దాం.
Siluva Mission Addada స్వస్థతశాల వారిచే నిర్వహించబడుచున్న బేతెస్తా సిలువ కోనేరు పండుగ. బేతెస్తా సిలువ కోనేరు పండుగ ప్రతి నెల రెండవ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి Siluva Mission స్వస్థతశాల అడ్డాడనందు జరుగును. జీవము గల దేవుని ప్రణాళికలో దైవజనులు Kreesthu Rayabari గారికి దేవుడు తానే బయలుపరచగా నిర్వహించబడుచున్న ఈ బేతెస్తా సిలువ కోనేరులో దిగగా అనేక మంది రోగులు స్వస్థత పొందుకున్నారు. గర్భఫలం లేని వారిని దేవుడు దర్శించి వారి గర్భాన బిడ్డలను అనుగ్రహించియున్నాడు. కావున చూస్తున్న మీరు ఏ సమస్యలతో బాధపడుచున్నను Addada స్వస్థతశాలనందు ప్రతి నెల రెండవ ఆదివారం అనగా డిసెంబర్ ఎనిమిదవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరిగే బేతెస్తా సిలువ కోనేరు పండుగలో తప్పక పాల్గొనండి. ముఖ్య గమనిక, ఈ పండుగలో పాల్గొనిన వారందరికీ ప్రార్థించి ఆశీర్వదించిన అంజూర ఫలమును ఉచితముగా అందించెదరు. తప్పక రండి, పాల్గొనండి, దైవ దీవెనలను పొందండి. ఏ భేదమును లేదు, అందరూ ఆహ్వానితులే.